హలో ఫ్రెండ్స్, మీరు చూస్తారు మన R.J.P subbu channel. మనమైతే ఈరోజు సరికొత్తని ఒక వీడియో అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మన ఆటో వాళ్ళ కోసం అయితే ఇంజిన్ అని ఉన్న ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది మనకు ఒక Bajaj auto B S four engine friends. ఇది చూడండి, మనము బోరు రీప్లేస్మెంట్ అనేది చేసాం ఫ్రెండ్స్. బోర్ అనేది ఎట్లా చేస్తారు, దానికి ఏమేమి సామాన్లు యూజ్ అవుతాయి, దానికి ఎట్లా అనేది ఉంటుంది, దాని సామాన్లు ఎంత ఖర్చు అవుతాయి అనేది ఈ వీడియోలో అయితే మీకు అన్నీ చెప్తాను ఫ్రెండ్స్. ఇదైతే మరి మన క్లోజ్ ఫ్రెండ్ అయితే మనం బోర్ చేసాం ఫ్రెండ్స్. మనం చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పెట్టేది మటుకు టైమింగ్ వీళ్ళు. ఇది టైమింగ్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకు ఇంజిన్ అనేది ఒక లెవెల్లో అనేది ఇంజిన్ అనేది ఆడుతుంది. ఎందుకంటే ఆ వీల్ అనేది ఒకరు వన్ లెవెల్నే పైన ట్యాబ్లెట్లు అనేవి అదే టైమింగ్ అనేది స లెవెల్గా టైమింగ్ ఆడేటట్టుగా చేస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే టెస్ట్ వాచర్లో ఈ ప్లాస్టిక్ వీళ్ళు, గవర్నర్ వీల్ ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్, సాఫ్ట్. ఇదైతే ఫిస్టను చూడండి, ఫిస్టను మనమైతే ఫిస్టను అనేది ఏంది, కనెక్టింగ్ రాడ్ అయితే లోపల ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏంటి, దాంట్లో బేరింగ్లు అవన్నీ చూడండి ఫ్రెండ్స్. మనమైతే అది బ్యాలెన్స్ వీలు ఇటు సైడ్ అనేది. మనమైతే ఈ బోరుకు ఖర్చు ఎంత అనేది కూడా మనం చెప్తాం ఫ్రెండ్స్. పూర్తిగా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, స్కిప్ అనేది చేయకుండా. ఇది మన ఫ్రెండ్ది కాబట్టి మనమైతే అన్ని ఒరిజినల్ సామాన్లు అయితే వేసాం ఫ్రెండ్స్. దీనికి ఆల్మోస్ట్ ఇరవై రెండు ఇరవై మూడు వేలు అయితే ఖర్చు వచ్చింది ఫ్రెండ్స్. ఇది Bajaj B S four engine కాబట్టి బిఎస్ సిక్స్ అయితే కొద్దిగా అలా ఒక రెండు వేలు మూడు వేలు తేడా వస్తుంది ఫ్రెండ్స్. ఈ పంపునాదులు అనేటివి కూడా మనం మైకో ఒరిజినల్ అయితే వేయించాం ఫ్రెండ్స్. సైడ్ కేస్ అయితే కూర్చోబెడుతున్నాము చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మా మీరు మీకు ఎవరికైనా బైక్ ఉన్నా ఏదున్నా ఈ ఎండల కాలం అనేది మనం అయితే ఇంజిన్ ఆయిల్ అనేది తగ్గకుండా చూసుకోవాలా. అందుకనేది దాని లోపల సామాన్లు అనేటివి అరగవు ఫ్రెండ్స్. ఇదైతే మన కస్టమర్ది ఇంజిన్ ఆయిల్ అనేది తగ్గలేదు, కాకపోతే అటు బీడింగు ఇట ఆయిల్ అనేది లీకేజ్ అయ్యి ఉన్నాయి కాబట్టి మనకైతే పెద్ద సామాన్లు ఓన్లీ సాఫ్ట్ ఒకటి పాత చేసాం ఫ్రెండ్స్. మిగతా వీళ్ళు బేరింగ్లు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ అయితే మార్చేసినాము. అవి పెద్ద ఖర్చు కావు. మెయిన్ సాఫ్ట్ వచ్చి ఆరు వేల చిల్లర అవుతుంది దీనికి. అందుకని సాఫ్ట్ ఎయిటీ పర్సెంట్ ఉంటే అదే వేసినాం ఫ్రెండ్స్. మనమైతే చూడండి సైడ్ కేస్ అయితే బిగించుకుంటున్నాము. ఇప్పుడు మనం ఇంజిన్ పిస్టన్ ఎట్ట కూర్చునింది, దానికి గ్యాప్ ఏమైనా ఉన్నదా చెక్ చేస్తాం చూడండి ఫ్రెండ్స్. ఈ పేపర్ అనేది పిస్టన్ పైన పెట్టి మనము సైడ్ సాఫ్ట్ అనేది తిప్పినామనుకో ఆ సౌండ్ చూడండి ఫ్రెండ్స్, అప్పుడు సౌండ్ అయితే వస్తుంది పట్టని. ఆ పేపర్ అనేది ఆ మాదిరి కట్ అవ్వాలి ఫ్రెండ్స్. ఆ మాదిరి కట్ అయిందనుకో మనకు గ్యాప్ అనేది లేదండి ఫ్రెండ్స్. మనమైతే హెడ్ అవన్నీ బిగించేసినాము. మనమైతే వీడియో ఫుల్ వీడియో అయితే తీయలేదు చూడండి ఫ్రెండ్స్. ఆ మెకానిక్ అంటే ఎంత కష్టపడాలో. అది ఇంజిన్ అనేది ఒక్కరిని ఎత్తుకొని పెట్టాల్సింది వచ్చింది. పెడతారు కూడా ఇద్దరు ముగ్గురు, ఆడ గ్యాప్ ఉండదు కాబట్టి ఒకరే పెట్టాలా. మన కస్టమర్ అయితే స్టార్ట్ చేసినాక చాలా బాగా సాటిస్ఫాక్షన్ అయితే అయినాడు.
చేసుకోండి ఫ్రెండ్స్.
అందులో క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి మనం అయితే చాలా నీట్గా అయితే చేసాం ఫ్రెండ్స్.
చూడండి, ఇంజిన్ బిగించాము. మనకు ఇది రెండు రోజులు అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్. ఒకరోజు ఇంజిన్ ఓపెన్ చేసి కడపకనే తీసుకుపోయి మరుసటి రోజు బిగించేసాము. మనం అయితే రెండే రెండు రోజులు కూలింగ్ ఒక రోజు పెట్టినాము, ఒక నైట్ ఒక పగులు అంతే ఫ్రెండ్స్. చూడండి, ఇంజిన్ స్టార్ట్ అయినాక ఎట్లుంటుందో. చాలా బాగా అయితే ఇంజిన్ అనేది రీప్లేస్మెంట్ అనేది చేసాం ఫ్రెండ్స్, బోర్ అనేది. మీకు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మీకు వస్తుంటాయి. Thank you friends. చూడండి ఇంజిన్.